కుమారులరా, ఏ నరుడు ఒంటరిగా ఉండడం దేవుడికి ఇష్టం లేదు. ఆమేన్. కొంతమంది ఒంటరిగా ఉండడమే దేవుడికి ఇష్టం. ఎవరికి ఒంటరిగా ఉండడం దేవుడికి ఇష్టం లేదో వారికి జతలు దేవుడు సమకూరుస్తాడు. అలాగా ప్రభు ప్రేమను బట్టి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు ఇరవై ఎనిమిదవ తారీఖున మరి నాకును విమోచన ఎవాంజలినటువంటి యవన బిడ్డకును దేవుడు సమకూర్చి వివాహం దేవుని సన్నిధిలో పరిశుద్ధ వివాహం జరిగింది. జరిగింది కరెక్టే. ఇది దేవుడు ఏర్పాటు చేసిన ప్రణాళిక కాదా? భార్య దొరికిన వానికి మేలు దొరుకుతుంది ఎప్పుడు అంటారు? ఎప్పుడు అంటారు అంటే తన భార్య తన కౌగిట ఫలించాలి. ఫలించినటువంటి దేవుని కుమార్తె దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ఆమేన్. ఒక మాట నేను చెప్తాను ఇక్కడ. మేలు అని ఎప్పుడు ఎంచుకుంటాం భార్యను అనే మాట నేను మీ దగ్గరికి తీసుకొస్తాను. మేలు అని ఎప్పుడు ఎంచుకుంటాం భార్యను? భర్త భార్యను ఎప్పుడు మేలు అంటాడు, భార్య భర్తని ఎప్పుడు మేలు అంటుంది. ఇద్దరు అనాలి మేలు అని. ఒకళ్ళంటే సరిపోదు. హల్లెలూయా. ఒకళ్ళంటే సరిపోదు, ఇరువురు నోట్లో నుంచి ఆ మాట రావాలి. ఎస్, నాకు చక్కని భర్త దొరికాడు అని భార్య అనాలి. ఎస్, నాకు చక్కని భార్య దొరికిందని భర్త అనాలి. అప్పుడే కుటుంబం క్షేమంగా ఉంటుంది. ఇరువురిలో ఏ ఒక్కరు ఆ మాట అనలేదా సంసారము ఎలా ఉంటుందంటే నిప్పుల మీద నడుస్తున్నటువంటి నడకలాగా ఉంటుంది. ఎటు కాలేసిన ఏం జరుగుద్ది? బొబ్బలే. ఇంట్లో నుంచి బయటికి పోయినా బొబ్బలే, బయట నుంచి ఇంట్లోకి వచ్చినా బొబ్బలే. బొబ్బల కన్నా గర్వ గాయం వేస్తే మాత్రం ఆడళ్ళు మాట్లాడే కత్తులు కత్తులు కత్తుల కంటే పదునయ్యాయి మాటలు. హల్లెలూయా. కత్తి అంటే ఒక రోజు నరికి వదిలిపెడుతుంది. ఆడళ్ళు మాట్లాడే మాటలు ఒక రోజు వదిలిపెడతాయా? జీవితాంతం నరుకుతూనే ఉంటాయి ఆ మాటలు. హల్లెలూయా, హల్లెలూయా. అటు నరకమాకండి అమ్మా. హల్లెలూయా. అటు నరకమాకండి భర్తలు పాపం. ఎంతన్నా మేము ఏదో పసి వాళ్ళతో సమానం ఏమన్నా అంతేనా మనం? హల్లెలూయా. నరకమాకండి ఈరోజు. అమ్మే పాస్టర్ మాట నరకటం నరకదు నన్ను, నరకదు కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. లేకపోతే నేను స్టేజ్ ఎక్కక ముందే కోపంగా వచ్చే కోపంతో ఎవరికైనా ఒక మాట చెప్తా. ఉదాహరణకి ఒక పాస్టర్ అంట ఎక్కడో మొత్తానికి దూరంగా పరిచయం చేస్తున్నట్టు ఇలాగ పరిచయం చేస్తూ ఉంటే ఏం జరిగిందంటే, బాగా మందిరంలోకి వచ్చినప్పుడు సంతోషంగా నవ్వుకుంటా ఉన్న రోజు ప్రజలకు ఆశీర్వాదం. నవ్వుకుంటా వచ్చి వాక్యం చెప్పినప్పుడు ఓ చెప్తాడంట. ఆ వచ్చినప్పుడు ఏం భార్య దొరికింది, నేను గొడుగుతుంటే తిడుతుంటుంది, సనుగుతుంటుంది అని తిట్టుకుంటే వల్ల ఆ కోపంతో సంఘాన్ని తిడతాడంట. అలానే జాగ్రత్త, ఆ కోపం అంతా ఎవరి మీద పడుతుంది? సంఘం. అది పెట్టింది ఎవరు? ముందు భార్య, పాస్టరమ్మ. పడాల్సింది ఎవరికి? పాస్టరమ్మకు. మరి ఎక్కడ తీసుకొచ్చాడు? హల్లెలూయా, హల్లెలూయా. మరి మీ పాస్టరమ్మ కూడా అలాగే మిమ్మల్ని ఏమైనా తిట్టించిందా సంఘంలో? చెప్పండి. సంవత్సరం అయింది కదా. హల్లెలూయా. ఏ రోజు కూడా ఆరాధనకు మేము సిద్ధపడుతూ ఉన్నప్పుడు మా ఇద్దరి మధ్యలో ఆ విధంగా ఇబ్బందికరం కలగలే ఎప్పుడు కూడా. హల్లెలూయా. ఎప్పుడు నన్ను తను కోపంగా పంపించలే, నేను కోపంగా వచ్చి జనాల మీద ఏం చేయలే, ఫైట్ చేయలే. హల్లెలూయా. అలా ఫైట్ చేయకపోవడానికి కారణం ప్రభు తన జీవితంలో, తన యొక్క హృదయంలో, తన యొక్క దేవుని ప్రణాళిక ప్రకారం తను నడిపిస్తున్నటువంటి విధానం. ఆమేన్. చాలా జీవితాలు గమనించండి, సంవత్సరంలోపు కొన్ని విరిగిపోతాయి, కొన్ని నలిగిపోతాయి, కొన్ని పంచాయతీలు పడతాయి. కానీ దేవుడి కృప వాత్సల్యతను బట్టి, దేవుడి ప్రేమను బట్టి మా జీవితాల్లో సంఘము ప్రేమించినటువంటి విధానం నేను ఇప్పటికీ నేను చెప్పగలుగుతా ఉన్నాను. మరి మాకు పెళ్ళైన మా దగ్గర నుంచి కూడా సంఘం మాకు ఎంతగానో సహకారంగా నిలబడింది అన్ని విషయాలలో. ఒకే విషయమని చెప్పను, మా ఇద్దరి యొక్క ఆర్థిక ఇబ్బందుల విషయంలో అయితేనేమి, కుటుంబ క్షేమాభివృద్ధి విషయంలో అయితేనేమి, కుటుంబముగా భార్యాభర్తలుగా మేము సఖ్యంగా నడుచుకోవాల్సిన విధానంలో అయితేనేమి మాకు సంపూర్ణంగా సంఘం మమ్మల్ని నడిపిస్తా ఉంది. ఆమేన్. దేవుడి తగు ప్రణాళికలో సంఘం నడిపిస్తా ఉంది. అందుకే సంఘ బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా ఎప్పుడూ కూడా నేను రుణస్థుడనే, ఎప్పుడు కూడా, ఎప్పుడు రుణస్థుడనే. నా ప్రాణం పోయేంత వరకు మీకు నేను అప్పు ఉండేవాడిని. హల్లెలూయా. ఎప్పటికీ అప్పువాన్నే. ఎందుకు అనేది కొన్ని రోజుల తర్వాత మీకు తెలియపరుస్తాను. ఇప్పుడు ఆ వాక్యాన్ని నేను వివరించడానికి సమయం లేదు. కేక్ వచ్చిందా రాలేదా? కరెక్ట్ ఫైవ్ మినిట్స్ లో వాక్యం అయిపోద్ది. కీర్తన ముప్పై ఒకటి పదహారు. కీర్తన ముప్పై ఒకటి పదహారు. అంతకు ముందుగా సామెతలు పంతొమ్మిది పద్నాలుగు ఒకరు చదవండి. గృహము గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్య సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ఆమేన్. ఎలా ఉండాలి భార్య? సుబుద్ధి గల భార్య యెహోవా దానము. సుబుద్ధి అంటే ఏంటండి? ఆ సుబుద్ధి అంటే ఏంటి? ఏంటి? మంచి బుద్ధియా? అసలు ఆడవాళ్ళకి మంచి బుద్ధి ఉంటుందా? ఏమా ఒక్కళ్ళన్నా అన్నా మా భర్తలు మేము మంచి బుద్ధితో చూసుకు, అందరూ పెళ్ళైనలే కదా, ఒక్కళ్ళన్నా ఒక్కళ్ళన్నా మా భర్తలు మేము మంచి బుద్ధి చూసుకున్నాం అంటున్నారు. ఒక్కళ్ళన్నా దేవునికి మహిమ కలుగును గాక. ఎట్లా భరిస్తున్నా బాబా అన్నలు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటికైనా అంటారు ఒక్కళ్ళన్నా అన్న మేము బాగా చూసుకుంటామన్న మా ఆయన్ను. లేదు లేదు, ప్రభువుకు మహిమే. హల్లెలూయా. ఈ బాగా చూసుకోండి అమ్మా తల్లులారా, మంచి బుద్ధితో చూసుకోండి, మంచి బుద్ధి. చదవండి కీర్తన ముప్పై ఒకటి పదహారు.
నీ సేవకుని మీద
నీ సేవకుని మీద
నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము.
నీ ముఖ కాంతి, నీ సేవకుని మీద నీ ముఖ కాంతి ప్రకాశింపచేయుము.
నీ కృపచేత నన్ను రక్షింపుము.
దేవాది దేవుడైనటువంటి నీ కృపచేత నన్ను రక్షించుము.
రక్షింపు.
సేవకుని ముఖం మీద ఎప్పుడు దేవుని యొక్క కాంతి విరజిమ్ముతా ఉండాలి. దానికి సంఘము ఎంతగా ప్రాధేయపడుతుందో, ఎక్కువ సమయం గడిపేది కుటుంబంతో కాబట్టి ఆ భార్య కూడా అంతగా సహకరించేది అయితేనే సంఘము క్షేమాభివృద్ధి వైపు నడుస్తుంది. ఆమేన్. నేను మళ్ళీ వంద సార్లు చెప్తా ఈ మాట. భార్య కరెక్ట్ గా మనల్ని సక్రమంగా బయట పంపించలేదనుకో, మనం వెళ్ళే పనులు కూడా కొన్ని సక్రమంగా చేసుకోలేము. చూడండి, ఆవేశంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయే భర్తలు కొన్ని పనులు సంపూర్ణంగా చేసుకోలేదు. ఎందుకో చెప్పినా, భార్యలుగా మీరు వాళ్ళని సమాధానంగా పంపించాలి బయటికి వెళ్ళేటప్పుడు. అమ్మ అక్కలు కళ్ళు పైకి ఎత్తండి, కళ్ళు పైకి ఎత్తండి. ఇవాళ మిమ్మల్ని నరకడానికే మీరు కూడికి ఏర్పాటు చేసుకున్నారు. తల్లి పైకి ఎత్తండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎలా పంపించాలి? కొట్లాడి తిట్టి, అంతేనమ్మా? కొట్లాడి తిట్టి, అంతేనా? అప్పుడు పంపించి వాళ్ళు చేసే పనులన్నీ సఫలం చేసుకొని వస్తారు. అలానే పంపించేది అట్లనేనమ్మా. బయటికి వెళ్ళే భర్తకి ఏం చెప్పి పంపించాలి? సమాధానంగా నెమ్మదిగా, సరే వెళ్ళండి, మీరు వెళ్ళే పని అవుతుంది, కాకపోయినా కూడా తన ప్రకటనకు కదా నువ్వు, అవుతుందిలే, మీరు వెళ్ళిరండి, ఏం కాదు, తొందరపడొద్దు, దేవుడు ఉన్నాడు, ప్రార్థన చేసుకుందాం అని అన్నీ కూడా అన్నీ కూడా అట్లా.